గ్లామర్ ఫీల్డ్లో పొట్టి బట్టలు అనేవి కామన్. అయితే హీరోయిన్స్ ఇలా పొట్టి బట్టల్లో కనిపించడానికి ఒక కారణం, అవసరం ఉంటాయి. కానీ అసలు అవసరమే లేకుండా ఓ సీనియర్ బ్యూటీ ఇప్పుడు అందాలను విరజిమ్ముతుందట. manchulakshmi నెట్టింట్లో ఎప్పుడూ ఏదో ఒక విషయంలో ట్రెండ్ అవుతూనే ఉంటుంది. తాజాగా ఆమె షేర్ చేసిన ఫోటోలు అగ్గిరాజేస్తున్నాయి. లో దుస్తుల్లో మొదటిసారిగా ఇలా కనిపించడంతో manchulakshmi ఫోటోలు నెట్టింట్లో ఒక్కసారిగా వైరల్గా సాగాయి. కొంతమంది ఆ ఫోటోలను చూసి పాజిటివ్ కామెంట్లు పెడుతుంటే ఇంకొంతమంది మాత్రం ట్రోలింగ్ చేస్తున్నారు. ఆమె అభిమానులు మాత్రం కాస్త బాధపడుతున్నట్లుగా కనిపిస్తోంది. ఇలాంటి ఫోటోలు ఎందుకు షేర్ చేస్తున్నావు అక్క అని manchulakshmi ఫోటోలకు కామెంట్లు పెడుతున్నారు. Self love is the best love అంటూ హ్యాపీ వ్యాలంటైన్స్ డే చెబుతూ ఇలా ఫోటోలతో షేకిచ్చింది manchulakshmi. ఆమె పెట్టిన క్యాప్షన్ కంటే ఆమె అందాల ఆరబోత మీదే జనాలు ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు. ఆ హాట్ ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో తెగ ట్రెండ్ అవుతున్నాయి. ఇలా ఒక్కసారిగా షాక్ ఇవ్వడంతో అంతా ఆశ్చర్యపోతున్నారు. manchulakshmi ఏంటి, ఇలాంటి ఫోటోలు షేర్ చేయటం ఏంటి అన్నట్టుగా జుట్టు పీక్కుంటున్నారు. అసలే manchulakshmi ఈ మధ్య కాస్త హాట్ ఫోటోషూట్లు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఇలా కాస్త డోస్ పెంచి కనిపించింది. లోదుస్తువుల్లో manchulakshmi కనిపించిన తీరుకు నెటిజన్లు నోరెళ్లబెట్టేస్తున్నారు. ఇంతవరకు మీ మీద గౌరవం ఉండేది మేడం, కానీ ఇప్పుడు కాదు అంటూ నెటిజన్లు కొంతమంది ఫీల్ అవుతున్నారు. మొత్తానికి manchulakshmi ఫోటోలు మాత్రం నెట్టింట్లో పెద్ద ఎత్తున చర్చలకు దారితీస్తున్నాయి. అసలు హీరోయిన్గా ఆమెకి ఇప్పుడు అవకాశాలు లేవు కదా, ఇలా పొట్టి బట్టల్లో రెచ్చిపోవటం దేనికి అనే కామెంట్లు వినిపిస్తున్నాయి.